వేదాంతం కమలాదేవి. కమలాదేవి కడప జిల్లా రాజంపేట తాలూకా నందలూరులో పద్దెనిమిది తొంభై ఏడు మే ఐదవ తేదీన జన్మించారు. ఆమె తల్లిదండ్రులు ప్రతాపగిరి గోపాలకృష్ణయ్య, భ్రమరాంబ. నంద నందలూరులోనే ఆమె బాల్యం గడిచింది. బాల్య వివాహాలు జరుగుతున్న రోజులవి. అందుకే పన్నెండవ ఏటనే వేదాంతం కృష్ణయ్యతో ఆమె వివాహం జరిగింది. కృష్ణయ్య వైద్య విద్యార్థి. కలకత్తాలోని మెడికల్ కాలేజీలో చదువుకుంటూ ఉండేవారు. భర్తకు తోడుగా ఉండటానికి కమలాదేవి కలకత్తా వెళ్ళిపోయింది. అప్పట్లో కలకత్తాలో సుప్రభా దేవి అనే సామాజిక కార్యకర్త ఉండేవారు. దేశ ప్రజల కోసం అనేక రకాలుగా సేవ చేస్తుండేవారు సుప్రభాదేవి. ఆమెతో పరిచయం కావడం అది గట్టి అనుబంధంగా మారడం జరిగింది. ఆనాటి నుండి స్వాతంత్ర పోరాటంలో ప్రవేశించింది కమలాదేవి. ముఖ్యంగా కష్టాలలో ఉన్న వారిని ఆదుకోవడం, అమాయకులైన గ్రామీణ స్త్రీలకు సహాయపడటం తన జీవన మార్గంగా మలుచుకున్నారు. కృష్ణయ్యది తూర్పుగోదావరిలోని కాకినాడ. వైద్య విద్య పూర్తయ్యాక కాకినాడ తిరిగి వచ్చి స్వయంగా ప్రాక్టీస్ ప్రారంభించారు. కమలాదేవి కాకినాడలో దేశ బాంధవి దువ్వూరు సుబ్బమ్మ సహచర్యంలో విదేశీ వస్త్ర బహిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాట్నం మీద నూలు తీయడం ఆమె నిత్య కృత్యమైంది. ఖద్దరు ప్రచారంలో భాగంగా ఎన్నో గ్రామాలు తిరిగారు. కమలాదేవి కృషి పట్టుదల గురించి ప్రజలకు పెద్దలకు తెలిసిందే. తిలక్ స్వరాజ్య నిధికి విరాళాలు సేకరించడానికి ఆమె ఎంతో శ్రమించారు. ఎంతో కష్టపడి సేకరించిన మొత్తాన్ని గాంధీజీకి అందించారు. మహాత్ముడు ఆమెను ప్రశంసించారు. కాకినాడ పట్టణ చరిత్రలో ఒక గొప్ప ఘట్టం పంతొమ్మిది ఇరవై మూడులో జరిగింది. అఖిల భారత కాంగ్రెస్ మహాసభలకు కాకినాడ పట్టకం పట్టణం వేదిక అయింది. దేశం నలుమూలల నుండి పెద్దలు విచ్చేశారు. వారిలో ఎందరో మహిళలు ఉన్నారు. ఆ కార్యకర్తలందరినీ క్రమ పద్ధతిలో నడిపించే బాధ్యతను కమలాదేవికి అప్పగించారు. అంత పెద్ద బాధ్యతను ఆమె ఎంతో సమర్థవంతంగా నిర్వహించారు. దానితో ఆమె పేరు దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించింది. దేశమంతా ఉప్పు సత్యాగ్రహం ఉద్ధృతంగా సాగుతున్న కాలంలో నౌపడ దగ్గర ఉప్పు సత్యాగ్రహ ఆందోళనలో పాల్గొన్నారు ఆమె. ఇరవై ఐదు పంతొమ్మిది ముప్పైన బ్రిటిష్ ప్రభుత్వం ఆమెను అరెస్ట్ చేసి రాయవెల్లూరు జైల్లో ఆరు నెలలు శిక్ష విధించింది. జైలు నుంచి విడుదలయ్యాక మరింత ఉత్సాహంతో దేశ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. అలాగే కాంగ్రెస్ సమావేశాన్ని బ్రిటిష్ ప్రభుత్వానికి తెలియనీయకుండా గుంటూరులో ఓ తెల్లవారుజాము నిర్వహించారు. దాంతో ఆగ్రహించిన ప్రభుత్వం ఆమెను అరెస్ట్ చేసి జైలు శిక్ష వేసింది. ఢిల్లీలో సరోజినీ నాయుడు నిర్వహించిన జాతీయ మహాసభలో పాల్గొని బ్రిటిష్ ప్రభుత్వ దుర్మార్గాలను తీవ్రంగా విమర్శించారు. అప్పుడు కూడా బ్రిటిష్ ప్రభుత్వం ఆమెను అరెస్ట్ చేసి జైలు శిక్ష విధించింది. స్వాతంత్ర ఉద్యమంతో పాటు స్త్రీల వికాస అభ్యుదయాల కోసం ఆమె ఎంతో కృషి చేశారు. ఆమెకు పక్షపాతం వచ్చి పక్షవాతం వచ్చింది. ఒకవైపు కార్యక్రమాల భారం, మరోవైపు తనకు పక్షవాతం. అయినా ఆమె భయపడకుండా అలాగే కష్టపడి పనిచేశారు. తన ఇంటిని అనాథ శరణాలయంగా మార్చి అనాథలకు సేవ చేశారు. అందుకే ప్రజలు ఆమెను దేశ సేవిక అని గౌరవించారు. తన జీవితమంతా దేశం కోసమే అర్పించిన వేదాంతం కమలాదేవి తన నలభై మూడవ ఏట పక్షవాతంతో పంతొమ్మిది నలభై జూలై పద్నాలుగవ తేదీన కన్నుమూశారు.